Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. రైతన్నలకు మాత్రం యూరియా కష్టాలు తప్పడం లేదు. ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా దుర్షెడ్లో ఉన్నాము. ఇక్కడ ప్రాథమిక వ్యవసాయ కేంద్రం దగ్గర ఉన్నాం. మీరు ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ 3 o'clock 2 o'clock నుంచి కూడా ఇక్కడ రైతులందరూ క్యూలో నిలబడ్డారు. దగ్గర దగ్గర 342 బస్తాల యూరియా వచ్చినట్లు తెలుస్తా ఉంది. సో వీళ్ళందరూ కూడా చీకట్లో నుంచే పడిగాపులు కాస్తూ ఇక్కడ వరుసగా చెప్పులు క్యూ లైన్ లో పెట్టి, అదేవిధంగా పేపర్స్ క్యూ లైన్ లో పెట్టి అందరూ కూడా నిలబడడం జరిగింది. సో సీరియల్ ప్రకారం వీళ్ళకి ఇక్కడ యూరియా ఇస్తున్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం. మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద అందరూ యూరియా కోసం వెళ్ళి ప్రజా ప్రతినిధులను కలుస్తా ఉన్నారు. వీళ్ళకి మాత్రం యూరియా కష్టాలు అనేటివి తప్పడం లేదు. ఆ వరి పొలం అంతా కూడా కలుపులు అయిపోయాయంట. ఇప్పుడు యూరియా వేస్తేనే ఆ పొలాలన్నీ బాగుంటాయి, మంచి పంట వస్తుందని రైతులందరూ కూడా ఇప్పటికే లేట్ అయిందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఇక్కడ ఒక రైతు శివారెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే. ఏంటి సార్ ఈ యూరియా కష్టాలు ఏంది?
ఈ యూరియా నేను 42 సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. మా నాన్న చిన్నప్పటి నుంచి మేము వచ్చి తీసుకపోతాం కానీ ఇంత కష్టాలు మేము ఎన్నడూ వల్లేదు, ఎప్పుడు చూడలేదు. కానీ ఈ యూరియా కృత్రిమ కొరత సృష్టిస్తారు అనేది చాలా జరుగుతుంది. ఈ యూరియా వల్ల రైతులు ఉదయం ఈ రోజు అయితే మబ్బుల 3 గంటలకు, తెల్లవారుజామున 3 గంటలకు వచ్చేసి నైట్ పాస్బుక్లు పెట్టినాం. అయినా అది టోకెన్ వస్తుందా రాదా అనేది కూడా డౌట్ ఉన్నది. ఈ 340 బస్తాలు ఎంతమందికి ఇస్తారు ఒక్క రైతుకు? ఉదయం నుంచి వెళ్ళి సాయంత్రం 6 గంటలు రాకుంటున్నాం. ఇది యూరియా అనే రైతు పొలాలు మొత్తం ఎక్కడెక్కడ ఎర్రబడిపోయినాయి. పోయినసారి కన్నా దిగుబడి చాలా తక్కువ వస్తుంది. రైతులు అన్ని తీర్లా నష్టపోతారు. పెట్టుబడి పెట్టిన వచ్చేది కూడా కష్టం ఉన్నది. ఎందుకంటే మాకు తెల్లవారితే ఇదే పంచాయతీ ఇంట్లో, అరే యూరియా బస్తాలు దొరుకుతలేవు, మీరు పోయి ఉండు పని అంటే అక్కడ పని పోతుంది, ఇక్కడ వస్తే ఇక్కడ ఇవి దొరుకుతలేదు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దీని మీద అధికారుల నిర్లక్ష్యం కూడా చాలా కనబడుతుంది. ప్రభుత్వం ఏమన్నా స్పందించి తొందరగా ఇంకేమన్నా వెసులుబాటు చేయాలా రైతులకు చేయాలని మేము కోరుకుంటున్నాం.
Thank you, thank you. ప్రస్తుతం మనతో చాలా మంది రైతులు ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఎంతసేపు అయిందండి మీరు వచ్చి?
మేము వచ్చి మబ్బులో 5 గంటలకు వచ్చినామండి.
5 నుంచి ఇక్కడ లైన్ లో ఉన్నారు. ఎన్ని బస్తాలు వస్తుందంట సార్ యూరియా? 343.
యూరియా మా 342 బస్తాలు వచ్చినాయి. అప్పటి వరకు మొన్నటి వచ్చినాయి 150 మంది వాళ్ళు ఉన్నాయి. అటొకటి ఇప్పుడు ఇటొకటి ఇస్తామని మేడం అన్నది. లైన్లో నిలబడ్డాయి.
ఎలా ప్రాబ్లం ఎలా అవుతుంది సార్ యూరియా లేకపోవడం వల్ల?
ప్రాబ్లం అంటే యూరియా బాగానే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు సగం పంటే, ఇప్పుడు పంట అయితే మునుపటి లెక్కలు రాదు. ఇప్పుడు 20 రోజులకు చల్లేది, నీ నెల 15 రోజులు అయింది బంధుపత్రాలు వచ్చే వరకు. అది కూడా ఇప్పుడు పంట అనేది సరిగ్గా రాదు, కష్టమే.
కష్టమే.
పంట అనేది సరిగ్గా రాదు ఇప్పుడు. ఎంత చల్లినా వేస్ట్ అయ్యి యూరియా ఇప్పుడు.
సో మీరు చెప్పండి సార్, ఎంతసేపు అయింది మార్నింగ్?
అదే ఇప్పుడు మన పేన శనివారం పెట్టిన ఈడ శనివారం పెడితే ఆయన మళ్ళా ఆదివారం నాడు ఆయన తీసి బయట పారేసి. ఇక మళ్ళీ మొన్ననా ఇవాళ పొద్దుగాల 6ంటికి వచ్చిన
పొద్దున ఏ టైంకి వచ్చారు మీరు ఈరోజు? 6ంటికి వచ్చి లైన్ లో ఉన్నారు, ఇంకా క్యూ రాలేదు, మీది నెంబర్ రాలేదు.
లైన్ ఉన్నా రాలే. ఇక ఇప్పుడు మొన్న అక్కడ బీట్ ఒక్కటి ఇచ్చారు కానీ 3 ఎకరాలు 4 ఎకరాలకు ఒకటి చల్లుతా. ఇప్పుడు ఒకటి ఇస్తారేమంటే అది ఎప్పుడు వస్తుంది ఇక.
ఓకే ఓకే, మీ పేరు సార్?
నాకు రాజయ్య మేడం.
రాజా గారు, ఎన్ని ఎకరాలు ఉంది మీ పొలం?
మాకు 5 ఎకరాలు మేడం.
మరి ఎట్లా ఇప్పుడు యూరియా ఇబ్బంది అవుతుంది?
వారం రోజుల కింద పాస్బుక్ లైన్ పెట్టిపోయినా మేడం.
వారం రోజులు.
ఇప్పటికి ఇవాళ 3 గంటలకు వచ్చి లైన్లు ఉంటే ఇప్పుడు కూడా బస్సు దొరికింది నమ్మకం లేదు. ఒక బస్సు కూడా పొలం మొత్తం ఎర్రబడిపోతుంది.
మరి ఎలా అండి పొలం ప్రాబ్లం అవుతుంది?
అది పంట కూడా రాదు మేడం, సగం పంట కూడా రాదు. 3 వస్తేనే కొంచెం కవర్ అవుతుంది పంట రైతు.
మరి ఏమంటున్నా మీ ప్రజాప్రతినిధులు కానీ మీ పెద్దలు కానీ ఊర్లో రాజకీయ పార్టీలు కానీ
సూసైడ్కి వస్తున్నాం మేము, లైన్లు ఉంటున్నాం, పోతున్నాం. వస్తాను బస్సుల తక్కువ వస్తాను, మేము చేస్తాం వాళ్ళు అంటారు, చూసుకుంటూ పోతున్నాం.
వాళ్ళు అంతే. నమస్తే తాత, మీ పేరు?
నా పేరు ఊర రాజయ్య.
రాజయ్య గారు, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నారు, ఎప్పుడైనా ఇంత యూరియా కొరత చూసారా?
చూడలే, ఎన్నడు చూడలే, ఈ నమోను ఎన్నడు చూడలే. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన కాడికి అయితే ఇంటికి వచ్చినట్టు వచ్చినాయి బత్తాలు. ఇక ఈ కాంగ్రెస్ వచ్చింది మాకు అంత గోస పెడతా, గింత మందిని గింత గోస పెట్టుకోవచ్చు.
అయితే పైనుంచి సరఫరా సరిగ్గా లేదు అంటున్నారు,
ఇక ఎంపీలు ఎమ్మెల్యేలు మన వాళ్ళు అయితే ఎందుకు ఉండపు, వాళ్ళు మనకు అపోజిట్ ఉన్నట్టున్నారు.
మాట్లాడతలేరంటావు వాళ్ళు.
మాట్లాడతలేరు. వాళ్ళు మాట్లాడితే మనది మనకి ఎంత ఎంత పాలు పంచినట్టు వచ్చు. ఇప్పుడు బండి సంజయ్ గెలిచిండు, కిషన్ రెడ్డి అట అధ్యక్షుడు అట, ఆయన గెలిచిండు. వీళ్ళంతా అంత వాళ్ళే. కాంగ్రెస్ వాళ్ళు 8 మంది ఎంపీలు, బీజేపీ వాళ్ళు 8 మంది, వీళ్ళంతా తెలంగాణకు అన్యాయం చేస్తారు.
Okay okay, thank you thank you. So చూస్తున్నారు కదా రైతుల ఆవేదన. ఆ పొలం ఆల్రెడీ ఎండిపోతా ఉంది, కలుపులు అయిపోయినాయి. సో ఇంకా మాకు యూరియా రావట్లేదు, ఈసారి సగం పంట కూడా వచ్చేది కూడా డౌట్ గానే ఉంది. ఎప్పుడు కూడా మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లం చూడలేదు, ఇప్పుడు యూరియా కష్టాలు మాకు తప్పట్లేదు అంటూ ఆ చీకట్లో ఎర్లీ మార్నింగ్ 12 నుంచి ఇక్కడ అందరూ కూడా లైన్ లో మీరు చూడొచ్చు ఎంత మంది ఉన్నారో లైన్ లో వేచి ఉండడం జరుగుతా ఉంది. సో ఇప్పటికైనా ఎంపీలు ఎమ్మెల్యేలు అందరు అధికార ప్రతినిధులు పట్టించుకొని రైతులకు మెయిన్ అన్నదాత దేశానికి వెన్నుముక అని చెప్తా ఉంటాం, వాళ్ళకి ఇలాంటి యూరియా కష్టాల నుంచి తప్పిస్తే వాళ్ళు ఇంకా బెటర్ గా వ్యవసాయం చేసుకోవడానికి వీలుంటుంది అంటూ కూడా అన్నదాతలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ వీళ్ళకి యూరియా కొరత తీర్చాలి. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి కరీంనగర్కి వచ్చేసి 56,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది ఆల్రెడీ. సో ఇంకా 60% వచ్చింది, ఇంకా 40% యూరియా రావాల్సి ఉంది. సో అది కూడా తెప్పిస్తే వీళ్ళకి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది, వీళ్ళ పంటలు కూడా బాగుంటాయి అంటూ కూడా వీళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్, దుర్షెడ్ నుండి.